ఈరోజు సాటర్డే, ప్రతి సాటర్డే ట్రాఫిక్ మీద అవేర్నెస్ మీటింగ్ కండక్ట్ చేస్తారు పోలీసులు.
Okay sir.
So దానికోసమనే ఈరోజు మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా మీరు అందరూ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఎక్కువగా మన భారతదేశంలో ప్రాణాలు కోల్పోతున్నది వచ్చేసి ప్రజలు రోడ్ యాక్సిడెంట్స్ వల్లనే ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. ఇవైతే ప్రకృతి వైపరీత్యాలు ఉంటాయో అవి ఎప్పుడో ఒకసారి వస్తాయి. ఎప్పుడో ఒకసారి వచ్చినప్పుడు మన ఏరోప్లేన్ క్రాష్ అయింది, ఇది ఎప్పుడన్నా ఎర్త్ క్వేక్స్ ఇట్లాంటివన్నీ వస్తూ ఉంటాయి. అవి ఎప్పుడో ఒకసారి వస్తాయి. అప్పుడు మాసివ్ మాసివ్గా ఎక్కువ మంది చనిపోతూ ఉంటారు. కానీ ప్రమాదాల వలన, రోడ్డు ప్రమాదాల వలన ప్రతిరోజు జనాలు చనిపోతూ ఉన్నారు పబ్లిక్. అవునా కదా?
అవును సార్, వాస్తవం.
మనం రోజు పేపర్లలో చూస్తూ ఉంటాం.
ఉమ్.
మెయిన్ కారణం ఏంటి, రోడ్డు ప్రమాదాల వల్లనే ఎందుకు చనిపోతున్నారు అని అంటే ట్రాఫిక్ నియమాలు పాటించక. ఇందులో కూడా అన్ ఎక్కువ చనిపోయేది వచ్చేసి మోటార్ సైకిల్లో ప్రయాణం చేసే వాళ్ళే. ఎందుకనంటే మోటార్ సైకిల్లో ప్రయాణం చేసే వాళ్ళు హెల్మెట్ పెట్టుకోకుండా మోటార్ సైకిల్ డ్రైవింగ్ చేయడం వలన ఎక్కడైనా యాక్సిడెంట్ అయినప్పుడు కింద పడడం, తలకి హెడ్ ఇంజరీ అవ్వడం, హెడ్ ఇంజరీ అయిన వాళ్ళు బ్రతికేదానికి చాలా తక్కువ అవకాశాలు ఉంటాయి. అవునా కదా?
వాస్తవం.
సో దీన్ని బట్టి ప్రతి ఒక్కరూ కూడా అవేర్నెస్ కలిగి ఉండి హెల్మెట్లు ధరించి ప్రాణాలు మీ ప్రాణాలు మీరు కాపాడుకోవాలనేది మా యొక్క ఇంటెన్షన్. దీనికోసమే పోలీ పోలీసులు ప్రతి వారం ఈ విధంగా అవేర్నెస్ మీటింగ్లు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. తర్వాత ఏమవుతుంది, మీ అందరికి కూడా హెల్మెట్ ధరించిన దానికి ఫైన్ ఇంపోజ్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఒక ఒక వ్యక్తి హెల్మెట్ పెట్టుకోకపోతే one thousand thirty five rupees fine అవుతుంది, ఒక వెయ్యి ముప్పై ఐదు రూపాయలు. గతంలో నూట ముప్పై ఐదు రూపాయలు ఉండింది ఫైన్, ఇప్పుడు ఒక వెయ్యి ముప్పై ఐదు రూపాయలు ఫైన్ ఇంక్రీజ్ చేసినారు. సో ఈ విధంగా ఫైన్లు వేసి మీలో మార్పు తీసుకురావాలా, అదేవిధంగా అవేర్నెసింగ్ మీటింగ్లు పెట్టేసి మీలో మార్పు తీసుకొచ్చి మీ ప్రాణాలకి భద్రత కల్పించేదానికి ఇవన్నీ ఏర్పాటు చేస్తాం. అర్థమవుతుందా? సో దయచేసి ప్రతి ఒక్కరూ మీరు అందరూ కూడా రోడ్డు భద్రతా నియమాలు పాటించి మోటార్ సైకిల్ తోలే వాళ్ళు హెల్మెట్ పెట్టుకొని, కార్లు తోలే వాళ్ళు సీట్ బెల్ట్ పెట్టుకొని, అలాగే మద్యం సేవించి వాహనం నడపరాదు.
అర్థమవుతుంది సార్.
సో ఇటువంటివన్నీ మీరు ఫాలో అవ్వాలి. అర్థమవుతుందా? ప్రతి ఒక్కరూ డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండాలా, ఇన్సూరెన్స్ కలిగి ఉండాలా.
ఓకే, అర్థమైంది సార్. ఉమ్.
ఇన్సూరెన్స్ ఉంటే ఏంటి ఉపయోగము? మీరు ఏదైనా యాక్సిడెంట్ బారిన పడినా, మీ యొక్క వెహికల్ కింద ఏదైనా ఇంకొకరు ఎవరైనా యాక్సిడెంట్ అయినా వాళ్ళకి ఇన్సూరెన్స్ రావాలంటే కంపల్సరీ ఇన్సూరెన్స్ అనేది కలిగి ఉండాలి ప్రతి ఒక్క వాహనానికి. ఇన్సూరెన్స్ కలిగి చేసుకోవడానికి మోటార్ సైకిల్కి కేవలం పన్నెండు వందలు పదమూడు వందల రూపాయలు మాత్రమే.
అవును సార్, అవును.
అదే ఫైన్ వేస్తే ఇన్సూరెన్స్ లేని వాళ్ళకి రెండు వేల రూపాయలు ఫైన్ అవుతుంది. అర్థమవుతుందా? సో ఖచ్చితంగా మీరందరూ హెల్మెట్ పెట్టుకోవాలా, కార్ల వాళ్ళు సీట్ బెల్ట్ ధరించాలా, వాహనాలకు సంబంధించిన ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరి దగ్గర వాహనాలకు సంబంధించిన రికార్డ్స్ అన్ని కలిగి ఉండాలా. ఏమేమి కలిగి ఉండాలా? డ్రైవింగ్ లైసెన్స్, ఆర్సీ, ఇన్సూరెన్స్, ఈ పెద్ద వెహికల్స్ అయితే ఫిట్నెస్ సర్టిఫికేట్ అన్ని కూడా ఖచ్చితంగా కలిగి ఉండాలి మీరు. ఓకేనా? సో దయచేసి ట్రాఫిక్ నియమాలు పాటించి మీ యొక్క ప్రాణాలని మీరు కాపాడుకోవాలని చెప్పేసి పోలీసు వారు కోరుకుంటా ఉన్నారు.
Okay sir,
Thank you.
thank you sir.